ఇంకో వార్త, ఇది ఒకసారి చూసుకుంటే ధాన్యం టెండర్లలో కుంభకోణం జరిగింది అని చెప్పేసి అంటారు. దీనికి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి దీనికి కనీసం దీని మీద బాధ్యత వహించాలి, కానీ సపోర్ట్ చేయకుండా ఉన్నారు. దీనికి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ కుంభకోణానికి బాధ్యుడిగా ఉంటాడు. కాబట్టి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పట్టించుకుంటలే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎవరంటే నర్సంపేట, వరంగల్ జిల్లా నర్సంపేటకు ప్రాతినిధ్యం వహించినటువంటి మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఈ సివిల్ సప్లైకి సంబంధించి ధాన్యం టెండర్లలో కుంభకోణం జరిగింది. ఆ కుంభకోణాన్ని వెలికి తీయాలి, వెలికి తీయకపోతే ఇదంతా వేరే వ్యవహారం వేరే ఉంటుంది. ఢిల్లీ పెద్దల కనుసన్నలోనే జరుగుతుంది, జ్యుడిషియల్కి అప్పగించాలని చెప్పేసి జ్యుడిషియల్ విచారణ జరిపించాలని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే మూడు వందల ఎనభై కోట్ల అవినీతి జరిగితే అందులో అరవై ఆరు కోట్లు మాత్రం రికవర్ చేసి చేతులు దులుపుకొని వదిలేస్తారు. అంటే పెద్ద మొత్తంలో అవినీతి జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. దీనిపైన ఎవరు కనీసం మౌనంగా ఉన్నది కారణం ఏందో మతలబ్ ఏందో చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఆయన అంటాడు. ఆయన మాటల్లో ఒకసారి చూద్దాం.
టెండరు విలువ కంటే ఒక టన్నుకు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అదనంగా వసూలు చేసిన వాళ్ళు. బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఏడు వందల ఇరవై రెండు ట్రా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి ఈ రాష్ట్రంలో బిడ్డర్స్ ద్వారా మిల్లర్స్ మధ్యలో. అవన్నీ కూడా హైకోర్టులో పిల్లు వేసినప్పుడు ఆధారాలు పెట్టినాం. కేంద్ర రాష్ట్ర దర్యాప్తు సంస్థలకు మా రాష్ట్ర పార్టీ తరఫున పోయి బృందం పోయి ఆధారాలు ఇచ్చినాం. ఏమి దాపరికం లేదు, వారు కొత్తగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రభుత్వం అన్ని ఆధారాలు బీఆర్ఎస్ పార్టీ సేకరించింది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ రోషం ఉన్నోడు రేషం ఉన్నోడు ఈ రాష్ట్రంలో ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడటం లేదు. క్యాబినెట్ మొత్తం చర్చించాల్సినటువంటి ప్రాధాన్యత గల అంశము ఈ ధాన్యం టెండర్ల కుంభకోణం అంశం.
రికార్డు లేదా అని చెప్పేసి అంటాను.
ఐటమ్ ఆ సీరియల్ నెంబర్లో చేర్చిన ఆ ప్రాధాన్యత చూస్తే మరి ఎందుకు బహిరంగంగా బయటకు వచ్చి మాట్లాడతలేరు? క్యాబినెట్ యొక్క వివరాలను బయటికి చెప్పినప్పుడు సంబంధిత మంత్రులు ఎందుకు ఆ ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి అరవై ఆరు కోట్ల రూపాయలే జప్తు చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పి ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇప్పటివరకు దీని మీద సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా దొంగల్లా తేలుగుట్టిన దొంగల్లా ఎందుకు తప్పించుకు తిరుగుతున్నాడు? రోజు టీవీల్లో పత్రికలో అవపడేటువంటి వీళ్ళందరూ కూడా ఎందుకు ఈ ధాన్యం కుంభకోణం మీద ఎందుకు మాట్లాడతలేరు?
అంటే ఇక్కడ ప్రజలేమో వేరే విషయాలలో ఉంటే వీళ్ళేమో కుంభకోణాల మీద అలవాటు పడిపోయి ఉన్నారు. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలి. ఇంత ఇంత బాయపాఠంగా ఇంత అవినీతి జరిగిందని చెప్తా ఉంటే మరి ఏం చేస్తారు, ప్రభుత్వం నిద్రపోతా ఉన్నదా అని చెప్పేసి ఆ ప్రజలు అనుకుంటా ఉన్నారు. దీనిపైన మీ స్పందన ఏం చేయాలి? అంటే ఇంత సిగ్గుచేట ప్రభుత్వాలు వచ్చి అధికారం అధికారం మీ చేతిలో పెట్టింది మీరు దోసుకోవడానికి దాచుకోవడానికా? మీరు ప్రజలకు మంచి చేసేది పోయి ఈ తతంగం అంతా ఏందో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇంకోటి కూడా బాగా మనకు రోజు మన కంటికి హైదరాబాద్ మహానగరంలో మొత్తం అవినీతిమయం అవుతా ఉన్నది అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకంటే సర్కిల్ ట్వంటీ ట్వంటీ వన్లో సంబంధించి అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే దానికి సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, కమిషనర్లు నిద్రపోతారా అని చెప్పేసి ప్రజలు అంటారు. నిజమే కదా, ఎందుకంటే మీ కనుసన్నాలలోనే ఇంత పెద్ద అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఫిర్యాదుకు ముందు ఇగో ఇట్లున్నది, ఇది ఇట్లున్నది, ఫిర్యాదుకు ముందు ఇట్లున్నది, ఫిర్యాదు తర్వాతనేమో ఇగో ఈ విధంగా తయారైంది. అంటే ఫిర్యాదు ఇచ్చినప్పుడు మీరు దీని మీద కనీసం చర్య తీసుకుంటారా? ఎందుకు తీసుకోలేకపోతారు? మీరు అవినీతికి అలవాటు పడి, డబ్బులకు అలవాటు పడి మీరు డబ్బులు తీసుకుంటూ ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొట్టి ప్రభుత్వాన్ని లోటు బడ్జెట్లో ఉంచుతా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ రోజు ఎక్కువ మొత్తం అవినీతి జరుగుతూ ఉన్నది అంటే ఖచ్చితంగా ప్రతి దిక్కున ఏదో దిక్కున దొరుకుతూ ఉన్నారు. వీళ్ళంతా జిహెచ్ఎంసీ సంబంధించి, వీళ్ళు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆ అధికారులు మాత్రమే ఈ వ్యవహారంలో దొరుకుతారని చెప్పేసి ఆ రోజు వస్తాను. ఇది ఒక వార్త చూసుకుంటే అవినీతిమయంగా మారిన సర్కిల్ ట్వంటీ పట్టణ ప్రణాళిక విభాగం టౌన్ ప్లానింగ్ అధికారుల తీరును ముక్కున వేలేసుకుంటున్న ప్రజలు ప్రజావాణిలో విభాగం పైన ఫిర్యాదు చేసిన పదుల సంఖ్యలో ఫిర్యాదులు వచ్చినా కూడా కనీసం దానిపైన చర్యలు లేకుండా పోతున్నాయి. ఈ ప్రజావాణి కూడా పైన కూడా ప్రజలకు నమ్మకం కోల్పోతా ఉన్నారు. అక్రమాలపై సర్కిల్ ట్వంటీ అధికారులు మౌనం ఎందుకు వహిస్తారో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకైనా మీకు మీకు అది అవసరం లేదా, ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు మీ మీద క్వశ్చన్ చేస్తూ ఉంటే కనీసం వాళ్ళని పట్టించుకోకుండా మీకు మీ ఇష్టం వచ్చిన రీతిలో ఇంత నిర్మాణాలు జరుగుతుంటే కూడా మీరు పట్టించుకోకపోవడానికి అంతర్యమైంది ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం. నోటీసులు ఇచ్చే మరి మీ కంటికి కనపడతలేదా? జిహెచ్ఎంసీ కమిషనర్ మీ కంటికి కనపడతలేదా? మీరు చేసినటువంటి ఉద్దంతం ఉద్దంతం ఏంటి? మీరు చేయాల్సిన ఉద్యోగం ఏంటిది? మీరు మేము చర్య తీసుకోకుండా మీరు డబ్బులు తీసుకొని వాటికి నిర్మాణాలకు మీరు శాంక్షన్ ఇస్తూ ఉన్నారంటే ఈ ఏ విధంగా ఉన్నది మీ అవినీతి అనేది చూడాలి. ముఖ్యమంత్రి గారేమో రాష్ట్రానికి ఆదాయం ఏ విధంగా రావాలి, ప్రజాపాలన ఏ విధంగా అందించాలని ఆలోచన చేస్తుంటే మీరేమో డబ్బులకు అలవాటు పడిపోయి ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే కూడా పట్టించుకోకపోవడానికి అంతర్యం ఏంటో మీరు ఒకసారి చెప్పాలని చెప్పేసి టీఆర్ నుంచి TRnijam నుంచి అడుగుతాము. ఏమే ఈ ఇంత పెద్ద నిర్మాణాలు అంత జరుగుతూ ఉంటే కూడా మీకు కంటికి కనపడతలేదు సార్, ఇది ఎందుకు మీరు దీని మీద దృష్టి పెట్టలేకపోతాను? ఇంత ఇంత పెద్ద నిర్మాణాలు ఎక్కడ పెట్టినా కూడా G plus one G plus two పర్మిషన్లు ఉంటే ఐదంతస్తులు ఆరంతస్తులు నిర్మాణాలు జరుగుతుంటే కూడా మీరు నిమ్మకు నీరెత్తనట్టు ప్రవర్తిస్తూ ఉండడానికి ఏంటి? మీరు అవినీతికి అలవాటు పడిపోవడం కాదా? మీరు డబ్బులకు కకృతి పడడం కాదా? మీ ఉద్యోగ ధర్మం మీరు ఎక్కడ నిర్వర్తిస్తారో ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి ప్రజల తరఫున మేము అడుగుతాము. ఏం కమిషనర్ గారు మీ కంటికి కనపడతలేదా? ఏ మరి మీ మీ విభాగం అంతా ఏం చేస్తుంది? పట్టణ ప్రణాళిక విభాగం అంతా ఏం చేస్తుంది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఎవరన్నా చిన్న అప్లికేషన్ ఇస్తే కూడా దాన్ని మీరు పట్టించుకునే దాఖలాలు లేవు. మరి చెత్త బుట్టలు ఎత్తారా లేకపోతే ఇది నాకెందుకులే అని చెప్పేసి వదిలేస్తారా? ఎక్కడన్నా నిజంగా మీరు దీనిపైన చర్యలు తీసుకున్న సందర్భాలు కనపడతాయా? నిన్నటికి నిన్న ఆ శేరిలింగంపల్లి నియోజకవర్గం సంబంధించి టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఒక వ్యక్తి మీడియా సాక్షిగా చెప్తాడు, ఆ సర్కిల్ ట్వంటీలో అవినీతి జరుగుతూ ఉన్నది, మీరు పక్షపాతం వహిస్తూ ఉన్నారు, మీరు ఆల్రెడీ కొన్నింటినేమో సీజ్ చేసారు, మిగతా వాటిని సీజ్ చేయకపోవడం కారణం ఏందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. దీనికి మీ సమాధానం ఏంటండి? మీ సమాధానం ఏంది ఇక్కడ? అంటే మీరు డబ్బులు తీసుకునే ఇవన్నీ కాపాడుతూ ఉన్నారా? ప్రభుత్వానికి మార్గాలు ఆలోచించాలి కదా మీరు. ఇంత పెద్ద నిర్మాణాలు జరుగుతూ ఉంటే మీ కళ్ళకు కనపడతలేదా అని చెప్పేసి ప్రజలు అనుకుంటారు. ఇప్పటికైనా కూడా మీరు భార్య బాధ్యత మర్చిపోయినారు. మీ మీ బాధ్యత నెరవేర్చుకుంటూ నిజంగా ప్రభుత్వానికి ఆదాయ మార్గాలను ఉండాలి. నిజంగా అక్రమ నిర్మాణాలు ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో దానిపైన మీ చర్యలు ఉండాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇంకోటి హైదరాబాద్ సంబంధించి త్రిపుల్ వన్ జీవో ఉన్నది. త్రిపుల్ వన్ జీవో ప్రకారంగా ప్రకారంగా ఎక్కడైనా కూడా కన్వెన్షన్ హాల్ కానీ షెడ్లు కానీ నిర్మాణం చేస్తూ ఉంటే వాటిని పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి అంటూ ఉంటే మీకు అనుసంధానంలో జరుగుతూ ఉన్నాయి. మరి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను సార్. ఇప్పటికైనా కూడా మీరు ఆ ప్రభుత్వం పక్షాన్ని నిలబడి అక్కడ ప్రభుత్వానికి ఆదాయ మార్గాలను నెలకొల్పాలని చెప్పేసి చూస్తాను. ఎందుకంటే ఇక సిగ్గుసేటు ఇది ఇంత అంతకంటే ఏముండదు. ఇక మిమ్మల్ని మాత్రం ప్రజలు క్షమించరు. ఇప్పటికైనా ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు మీ అంతర్యం ఏందో ఒకసారి మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి TRnijam నుంచి మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను.